ఇక మొంథా తుఫాను ప్రభావంతో కురిసిన భారీ వర్షాలకు వరంగల్లోని పలు ప్రాంతాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. భద్రకాళి చెరువు ఉధృతికి పరివాహక ప్రాంతాలు జలమయమయ్యాయి. వరద ప్రభావంతో భద్రకాళి ఆలయానికి రాకపోకలు నిలిచిపోయాయి. ఆలయం నుంచి పాలిటెక్నిక్ కళాశాల వరకు రోడ్డు జలమయమైంది. ములుగు రోడ్డు వద్ద నాలా ఉధృతంగా ప్రవహిస్తోంది. Santoshimata colony, D K Nagar, N N Nagar, Maisaiah Nagar, Sammaiah Nagar, Sai Ganesh కాలనీలోని ఇళ్లలోకి వరద నీరు చేరుకోవడంతో స్థానికులు ఇబ్బందులు పడుతున్నారు. వరంగల్లో వరద ప్రభావిత ప్రాంతాల్లో మంత్రి Konda Surekha పర్యటించారు. జలదిగ్బంధంలో చిక్కుకున్న బీఆర్ నగర్లో సహాయక చర్యలను ఆమె పరిశీలించారు. వరద బాధితులతో ఫోన్లో మాట్లాడి ధైర్యం చెప్పారు. మరోవైపు ముంపు ప్రాంతాల్లో ప్రజలకు అధికారులు డ్రోన్ల ద్వారా ఆహారం, మంచినీరు, నిత్యావసర వస్తువులు పంపిస్తున్నారు. మంత్రి సురేఖతో పాటు ఎంపీ కడియం కావ్య, కలెక్టర్ సత్యశారద ముంపు ప్రాంతాల్లో పర్యటించారు.
రెండు నెలల ముందే మేము అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఈ కాలువలు చెరువులన్నీ కబ్జా గురైనని చెప్పి అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా కూడా మరి ఏమాత్రం పట్టించుకోకుండా ఈరోజు ఈ ప్రజల యొక్క ఇబ్బందులకు గురి కావడానికి కారణం అధికారుల తప్పిదమే. ఇటువంటి అధికారులు అదే రోజు మా అదే రోజు వాళ్ళు ఆ కబ్జాదారులపై చర్యలు తీసుకుంటే ఈరోజు ఈ నీళ్లు నిలవపోయేది. మేము ఎన్నిసార్లు ఒత్తిడి చేసినా కూడా వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్టు పనిచేశారు కాబట్టి పనిచేశారు కాబట్టి ఈరోజు ప్రజల ఇబ్బందులు, ఒక పాప బాలింత గర్భిణి డెలివరీ పురిటి నొప్పులు వస్తుంటే కూడా చాలా ఇబ్బందులు పడతా అంటే మేమే దగ్గరుండి స్వయంగా కార్లు ఎక్కించి ఖమ్మం పంపించడం జరిగింది. అదేవిధంగా పోలీస్ వారు కూడా సహకరించి మాకు ఆమెను పాపం సురక్షితంగా గమ్యం చేసడం జరిగింది హాస్పిటల్కి. ఇటువంటి అధికారులు నిర్లక్ష్యం వీడి ఇప్పటికైనా కాలువలను మరి చెరువులు కబ్జా అయినట్టు వాటిని గుర్తించి వాటి యొక్క పరిరక్షణ చేయాలని మేము కోరుతున్నాం. పాఠశాలలో ఈరోజు నీళ్లు మోకాళ్ళ లోతు నీళ్లు రావడం జరిగింది. వాళ్ళకు మేము ఉన్నామంటూ అందరం వచ్చి ఇక్కడే ఉన్నాము, అధికారులు కూడా వచ్చి చూసిపోయారు. దీని ముఖ్య కారణం ఏంటంటే కుర్లకుంట చెరువును కాలువలో పోవాల్సిన నీళ్లను పోనీయకుండా అటు కాలువను అడ్డుకట్ట వేసి ఇది ప్రజలు ఊరి మీదే వదిలిపెట్టడం వల్ల నీళ్లు ఊర్లోకి వచ్చి ఊర్లో నుంచి ఊరు బయట ఉన్నటువంటి స్కూల్లోకి నీళ్ళని ప్రవేశించి పిల్లలకు మరియు అందరికీ చాలా ఇబ్బందికరంగా మారింది. కాలువల ద్వారా పోవాల్సిన నీళ్లు కాలువలన్నీ కబ్జా చేసి రియల్ ఎస్టేట్ వ్యాపారులు దాన్ని రియల్ ఎస్టేట్గా మార్చుకొని గతంలో ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా కూడా అధికారులు నిర్లక్ష్యం వీడి వాళ్ళకు వంతాసు పలుకుతూ అది రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ఇటువంటి వెంచర్లు వేసిన వారు కఠిన చర్యలు తీసుకొని కాలువను ఎమ్మటే సాఫ్ చేయించి నీళ్లు పోయే విధంగా చేస్తే ఈరోజు ఈరోజు ఈ నీళ్ళు ఇటు ఇటువంటి పరిస్థితి వచ్చేది కాదు. ఈ పిల్లలకి ఇటువంటి పరిస్థితి, ప్రజలకు కూడా చాలా నానా ఇబ్బందులు గురవుతారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఆ కాలువను, పూడిపోయిన కాలువను తీపిచ్చేసి ఆ నీళ్ళు ఆడ పోయే విధంగా తరలిస్తే ప్రజలకు కానీ స్కూల్ విద్యార్థులకు కానీ ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. ఈ అధికారులు నిర్లక్ష్యం, మున్సిపాలిటీ అధికారులు కానీ రెవెన్యూ అధికారులు కానీ దీనిపై తక్షణం చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.